జై శ్రీరామ్. ఎత్తర కాషాయపు జెండా, మనకున్నది శ్రీరాముని అండా. రెపరెపలాడాలి హిందువుల జెండా. అరెరే హిందువుగా కాని వాని గుండెలే అదరంగా. రెపరెపలాడాలి హిందువుల జెండా. అరెరే హిందువుగా కాని వాని గుండెలే అదరంగా. అరెరే హిందువుగా పుట్టరా, హిందువుగా చావరా, గుండెలున్న రామునికి గుడిగట్టి చూపరా. అరెరే జై సియారాం, జై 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 సియారాం, జై సియారాం, జై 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 సియారాం. ఏ ఎత్తరా జెండా, ఎత్తరా ఎత్తర కాషాయపు జెండా, మనకున్నది శ్రీరాముని అండా. జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, ఆనాడే పులిబిడ్డ ఆలే నరేందరన్న కరసేవ దండుకు నాయకుడై కదిలేరా.
జై బోలో శ్రీరామ్, జై బోలో శ్రీరామ్.
అరెరే తుపాకీ గుండ్లకు తన గుండెని ఎదురు చూపి అయోధ్యలో గుడిపైన హిందూ జెండ పాతెర్రా. అరెరే ఆనాడే పులిబిడ్డ ఆలే నరేందరన్న కరసేవ దండుకు నాయకుడై కదిలేరా. అరెరే తుపాకీ గుండ్లకు తన గుండెని ఎదురు చూపి అయోధ్యలో గుడిపైన హిందూ జెండ పాతెర్రా. అరెరే హిందువుగా పుట్టరా, హిందువుగా చావరా, గుండెలున్న రామునికి గుడిగట్టి చూపరా. అరెరే జై సియారాం, జై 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 సియారాం,
జై సియారాం, జై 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 సియారాం,
జై సియారాం, జై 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 సియారాం,
జై సియారాం, జై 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 సియారాం.
ఏ ఎత్తరా జెండా, ఎత్తరా ఎత్తర కాషాయపు జెండా, మనకున్నది శ్రీరాముని అండా.
అరరే హిందూ ధర్మ పౌరుడు ఆలే జితేందర్ అన్న టైగర్ నరేందర్ అన్న వారసుడై గదిలేరా.
టైగర్ నరేందరన్న వారసుడై కదిలెరా.
అరరే హనుమంతుని సాక్షిగా లక్ష మంది యువకులతో పాత బస్తీలోన హిందూ ఐక్యతనే చాటెరా.
పాత బస్తీలోన హిందూ ఐక్యతనే చాటెరా.
హిందూ ధర్మ పౌరుడు ఆలే జితేందర్ అన్న టైగర్ నరేందర్ అన్న వారసుడై గదిలేరా.
టైగర్ నరేందరన్న వారసుడై కదిలెరా.
అరరే హనుమంతుని సాక్షిగా లక్ష మంది యువకులతో పాత బస్తీలోన హిందూ ఐక్యతనే చాటెరా.
పాత బస్తీలోన హిందూ ఐక్యతనే చాటెరా.
అరరే హిందువుగా పుట్టరా హిందువుగా చావరా, గుండెలున్న రామునికి గుడిగట్టి చూపరా.
హిందువుగా పుట్టరా హిందువుగా చావరా, గుండెలున్న రామునికి గుడి కట్టి చూపరా.
అరరే జై సియారాం జై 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 సియారాం,
జై సియారాం జై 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 సియారాం,
జై సియారాం జై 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 సియారాం.
జై సియారాం జై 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 సియారాం.
ఏ ఎత్తరా జెండా ఎత్తరా, ఎత్తర కాషాయపు జెండా, మనకున్నది శ్రీరాముని అండా.
మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. ఓ రామా రఘురామా కదిలి రావయ్య కళ్యాణ రామా, పనువు కోరింది సీతమ్మ బళిర బళిర బళిర. ఆ చుక్క చుక్కల లేడి రామ్ భజన, సూది కన్నుల లేడి రామ్ భజన. అవునా రామయ్య నలుపంట సీతమ్మ తెలుపంట, పరువాల ఈ పంట ప్రజల కన్నుల పంట. ఆహా అర్రర్రే ఆహా ఆహా. చైత్రమాస కోకిలమ్మ పూల మేళ మెట్టెనంట, నింగి వంగి నేల పొంగి జంట తాళమేసెనంట.
చెల్లిపోని మమతలకి చెల్లెలు సీతమ్మరా, తాళికట్టు బావయ్యే తారక రామయ్యరా. తుళ్ళిపడ్డ కన్నెలకి పెళ్ళీడు పాపలకి పలచిన వరుడంటే రామచంద్రుడే. రాతినైన నాతిగా చేసి కోతినైన దూతగా పంపే మహిమే నీ కథ రామా. ఓ మాట ఓ సీత ఓ బాణమన్నావు, ధర్మానికే నీవు దైవానివైనావు. అన్నంటే నీవంటూ ఆదర్శమైనావు, కన్నోళ్లకే నీవు కన్నీళ్లు తుడిచావు. ఆకాశ పందిళ్ళు భూలోక సందెళ్ళు ఓ రామని పెళ్లికే. మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు.
मध्ये श्री क्रोधिनाम संवत्सरे उत्तरायणे वसंत ऋतौ चैत्रमासे शुक्लपक्षेभ्याः पौर्णम्यां वासरः वासरस्तु भौमवासरे शुभवासरे शुभनक्षत्रे शुभयोगे शुभकरण एवं गुणविशेषनिष्ठायां स्यां शुभतिथौ श्री परमेश्वरमुद्दिश्य श्री परमेश्वर మనసులో స్వామికి విన్నవించు. అలాగే రావణ సంహారానంతరం అయోధ్యానగరం నిరంతరం సమస్తలోక శంకరం నిరస్తదైత్య కుంజరం వరే భవక్త్రమక్షరం కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం నమస్కరం నమస్కృత నమస్కరోమి భాస్కరం.
తరేతరోధరం వరం
అకించనార్తిమార్జనం చిరంతనోక్తి భాజనం పురా పూర్వనందనం సురారి గర్వచర్వణం ప్రపంచనాశభీషణం ధనంజయాదిభూషణం కపోలదానవారణం భజే పురాణవారణం. నితాంతకాంతకాంతకాంతిమంతకాంతకాత్మజం అచింత్య రూపమంతహీన మంతరాయ కృంతరం హృదంతరే నిరంతరం వసంతమేవ యోగి తమేకదంతమేవ తం విచింతయామి సంతతం. మహారణే
జగంతరం
కల్పతి ప్రభాతకే హృది స్మరం గణేశ్వరం. అరోగతాం అదోషతాం సుసాహితీం సుపుత్రత సమాహితాయురష్టభూతి మప్యుపైతి సోచిరాత్. అందరూ నమస్కారం చేస్తూ చెప్పండి. వక్రతుండ మహాకాయ, కోటి సూర్య సమప్రభ, నిర్విఘ్నం అవిఘ్నం కురు మే దేవ సర్వకార్యాణి సాధయ సర్వకార్యేషు సర్వదా. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి శుభకర్మణ్య నిర్విఘ్నమస్తు. వానర యూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామదూతం మనసా స్మరామి. శ్రీరామదూతం శరణం ప్రపద్యే. జై బలో రాజా రామచంద్ర భగవాన్ की, పవనపుత్ర హనుమాన్ की.
మోదకముల నైవేద్యము భుజింపుతు కడుపార మోదమందు విఘ్నేశ్వర భక్తులు భక్తులు కొనుమోదరా. మోదకముల నైవేద్యము విఘ్నేశ్వర భక్తులు భక్తులు కొనుమోదరా.
వెలుగపైన ఊరేగి ఎల్లలోకములు తిరిగి ఏలుకుందు ఎల్లరము గణపతి పొగడరు నీ మహిమలను. వెలుగపైన ఊరేగి ఎల్లలోకములు తిరిగి ఏలుకుందు ఎల్లరము గణపతి పొగడరు నీ మహిమలను.
శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
పవనతనయ సంకటహరణ.
కవీనాం ఋషిర్విప్రాణాం మహిషో మృగాణాం శియలవృద్ధానాజస్వతి నిర్వనానాం సోమ పవిత్రం అత్యేతిరే భన్నో బ్రహ్మహారతిం దర్శయామి. శ్రీ మహావిష్ణువు హారతిస్తున్నారు. ఇదం విష్ణుర్విచక్రమే త్రేధానుదదే పదం సమూఢమస్య భాగం సురే విష్ణుహారతిం దర్శయామి. సదాశివుడు స్వామి వారికి హారతిస్తున్నారట. ఓం కద్రుద్రాయ ప్రచేతసే మేడుష్టమాయ తవ్యసే వోచే మశంతమగుం హృదే ఇది త్రిహారతిం దర్శయామి. మీ అందరికీ హారతిని చూపిస్తారు, నమస్కరించుకోండి. జై బలో త్రిమూర్తి మహారాజకి, పవనపుత్ర హనుమాన్కి. ఇక పంచహారతి జరుగుతోంది. పరమశివుడు 5 ముఖాలతో ఉంటాడట. దక్షిణంలో అఘోరం. సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ why నమో నమః. భవే భవేనాతి భవే భవస్వమాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. రితంపాళ్ళలో గంటలు కొట్టొచ్చండి. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో.
పవనపుత్ర హనుమాన్కి.
ఇప్పుడు నాగహారతినిస్తున్నారు. నాగహారతిని దర్శించడం ద్వారా నమః. యా ఇషవో యాతు ధానానాం ఏ వా వనస్పతి గుమ్రణో ఏ వావతే శుషేరతే తేభ్యః సర్పేభ్యో నమః. ఇదగుం సర్పేభ్యో హవిరస్తు జుష్టం ఆశ్లేషా येषామనుయంతి చేతః ये అంతరిక్షం పృథివీం క్షియంతి తేన సర్పాసోహమమాగమిష్టాः ये రోచనే సూర్యస్యాపి సర్పాः ये దివం దేవీమనుసంచరంతి येषామాశ్లేషానుయంతి కామం తేభ్యః సర్పేభ్యో మధుమజ్జుహోమి ఇది నాగహారతిం దర్శయామి. ఈ హారతిని కళ్ళకద్దుకోవడం ద్వారా సమస్త సర్పదోషాలు నివారణ అవుతాయి.
నాగరాజ భగవాన్ की, పవనపుత్ర హనుమాన్ की. ఇప్పుడు సాక్షాత్తు ఆదిశక్తి మన హైందవ సంస్కృతి ప్రకారంగా 33 కోట్ల ఉన్న దేవతలందరూ కూడా ఈ సృష్టికి పూర్వం మనకు 4 యుగాలు, కృతయుగం, త్రేతాయుగంలో ఉన్నాం, ఇంకా 3 పాదాలు అవ్వాల్సి ఉంది. కృతయుగంలో ఓం అంబాశాం భవిచంద్రమౌళిరబలాపర్ణావుమా పార్వతీ కాళీ హైమవతి శివా త్రినయని కాత్యాయని భైరవి సావిత్రీ నవయౌవన శుభకరీ సామ్రాజ్యలక్ష్మీ ప్రదా చిద్రూపీ పరదేవతా భగవతి శ్రీరాజరాజేశ్వరి సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే గౌరి నారాయణి నమో. నమస్కారం. జై బలో ఆదిపరాశక్తి మాతా కీ. నక్షత్రం దేవమింద్రియం ఇదమాసాం విచక్షణ అవిరాసంజోతన యస్య భాంతి రశ్మయో యస్య కేతవః యస్యేమా విశ్వా భువనాని సర్వా సకృత్తికాభిరభిసంవసానః అగ్నిర్నో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, పవనపుత్ర హనుమాన్ की జై, బలో పవనపుత్ర హనుమాన్ की జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మహనీయాయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ
వేద వేదాంత వేద్యాయ
हनुमान की जय। बोले राजा रामचंद्र
भगवान की जय। सीता माता की जय। पवन सुत हनुमान की
జై.
ఓం హిరణ్యపాత్రమధో పూర్ణం దధాతి మధుభ్యో సానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి. వైశాఖే మాసి కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర
महाराज प्रौढ़ प्रताप पुरंदर क्षत्रिय कुलावतंस सिंहासनाधीश्वर महाराजाधिराज राजा शिव छत्रपति की।
జగదంబ.
विश्व हिंदू परिषद बजरंग दल इचलकरंजी बजरंग बजरंग दल। जय श्रीराम। बजरंग।